పొత్తు ఫైనల్ లెక్క తేలిపోయింది. Janasena కు ఇరవై ఐదు స్థానాలు, భారతీయ జనతా పార్టీకి పన్నెండు స్థానాలు అసెంబ్లీ స్థానాలు, అలాగే పార్లమెంటు స్థానాలకు సంబంధించి Janasena కు మూడు, అలాగే భారతీయ జనతా పార్టీకి ఐదు, అంటే మొత్తం ఎనిమిది పార్లమెంటు స్థానాలను త్యాగం చేయబోతోంది తెలుగుదేశం పార్టీ. పొత్తులో భాగంగా వాళ్ళకి కేటాయించబోతుంది. అలాగే ఇరవై ఐదు Janasena కి, పన్నెండు భారతీయ జనతా పార్టీకి, అంటే దాదాపు ముప్పై ముప్పై ఏడు స్థానాలు, ముప్పై ఏడు స్థానాల్ని వన్ సెవెంటీ ఫైవ్లో ముప్పై ఏడు స్థానాల్ని పొత్తులో భాగంగా ఆ రెండు పార్టీలకు కేటాయించబోతుంది. ఇది ఫైనల్ లెక్క అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీన్ని పట్టుకునే ఇప్పుడు Pawan కళ్యాణ్, Chandrababu ఇద్దరూ కూడా భారతీయ జనతా పార్టీ అధిష్టానం పెద్దలతో సంప్రదింపులు జరగబోతున్నారు. అతి త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లో ఢిల్లీ వెళ్ళి ఈ లెక్క వాళ్ళకి చెప్పి అఫీషియల్గా పొత్తు బంధం కుదుర్చుకొని అక్కడి నుంచే ఢిల్లీ నుంచే ఒక అధికారిక ప్రకటన చేయబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఇది ఇప్పటికే Janasena పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న సమీక్షా సమావేశాల్లో Pawan కళ్యాణ్ గారు జన సైనికులకి చెప్పిన మాట అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాతిక స్థానాల్లో వాళ్ళు పోటీకి సిద్ధంగా ఉండి ఈసారి పాతికి పాతికి కూడా గెలుచుకోవాలి అనే ఒక టార్గెట్, ఒక లక్ష్యం అయితే జన సైనికులకు ముందు పెట్టారంట. అలాగే పన్నెండు స్థానాల్లో బరిలోకి దిగబోతోంది భారతీయ జనతా పార్టీ. వాళ్ళు కూడా ఆ పన్నెండు స్థానాలు గెలుచుకోవాలని గట్టి ధీమాతో ఉన్నారట. అలా అయితేనే రేపొద్దున్న బార్గెనింగ్ కెపాసిటీ తెలుగుదేశం పార్టీని పవర్ షేరింగ్ అడగడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది అనేది ఒక డిపెండబుల్ పొత్తు అవుతుంది అనేది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.